Warangal Kakatiya యూనివర్సిటీలో Ragging కలకలం రేపింది. యూనివర్సిటీ క్యాంపస్లోని పద్మాక్షి హాస్టల్లో జూనియర్లపై సీనియర్ అమ్మాయిలు Ragging పాల్పడ్డారనే వార్తలు బయటకు వచ్చాయి. ర్యాగింగ్కు పాల్పడ్డారన్న ఆరోపణలపై ఎనభై ఒక్క మంది విద్యార్థినులను యూనివర్సిటీ VC వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన విద్యార్థినులంతా కామర్స్, ఎకనామిక్స్, జువాలజీ చదువుతున్నారు. అయితే ఇదే అంశంపై యూనివర్సిటీ అధికారులు భిన్నంగా స్పందిస్తున్నారు. యూనివర్సిటీలో Ragging లాంటిదేమీ జరగలేదంటున్న అధికారులు కేవలం అమ్మాయిలు పరిచయ కార్యక్రమాన్ని పెట్టుకున్నారని, అది కూడా Ragging చట్టం ప్రకారం నేరం కాబట్టి అందుకు కారణమైన ఎనభై ఒక్క మంది విద్యార్థినులను వారం రోజుల పాటు సస్పెండ్ చేశామని VC రమేష్ తెలిపారు.
జూనియర్స్ను సీనియర్స్ పరిచయం చేయడం, సీనియర్లు మళ్ళీ జూనియర్లు పరిచయం చేసుకోవడం అనేది క్లాసులో జరిగింది. అది జరిగిన తర్వాత ఆ యొక్క పరిచయ కార్యక్రమం తర్వాత నెక్స్ట్ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. సీనియర్స్ ఏం చేశారంటే మళ్ళీ వాళ్ళకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ ఒకసారి పరిచయ కార్యక్రమం పెట్టుకుందామని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల ఆ విషయాన్ని మా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. హాస్టల్ డైరెక్టర్కు, additional director, campus college principal దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు వెను వెంటనే హాస్టల్ను సందర్శించి అక్కడ సమాచారాన్ని సేకరిస్తే కొంతమంది సీనియర్స్ జూనియర్స్ను డ్యాన్స్ చేయమని, పాటలు పాడమని ఒత్తిడి తేవడం జరిగింది. ఇది ఒక అనైతిక ప్రవర్తన కింద వాళ్ళు గుర్తించి ఆ హాస్టల్ నుంచి ఒక వన్ వీక్ సస్పెండ్ చేయడం అనేది జరిగింది.
ఎన్ని రోజుల కింద?
ఇది ఎయిటీన్త్ రోజు జరిగింది. ఎయిటీన్త్ తర్వాత ట్వంటీ ఎయిత్ ఇండక్షన్ క్లాస్ జరిగింది. ఈ ఇద్దరిని కలిపి ఇమీడియట్లీ మాకున్నటువంటి యాంటీ Ragging కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది.
ఏ డిపార్ట్మెంట్లో విద్యార్థులు?
కామర్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ లేటుగా వెలుగులోకి వచ్చిందంటే ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రిన్సిపాల్ కూడా వాళ్ళ మీద సేమ్ ఇదే లైన్లో యాక్షన్ తీసుకోవడం అనేది జరిగింది.
సస్పెండ్ ఒక హాస్టల్ నుండేనా, కాలేజ్ నుండి కూడా?
హాస్టల్ నుండి ఒక, ఎందుకంటే ఇప్పుడు వైస్ ఛాన్సలర్ కానీ మా యూనివర్సిటీ అధికారులు కానీ ఒక తండ్రి పాత్ర అనేది పోషించవలసిన అవసరం ఉంది. కెరియర్ కూడా ఇంపార్టెంట్. మా కమిటీ వాళ్ళు ఇచ్చిన దాని రిపోర్ట్ను పట్టుకొని కొంత భయం ఉండాలి, మిగతా పిల్లలకు కూడా భయం ఉండాలి. భవిష్యత్తు జనరేషన్ కూడా ర్యాగింగ్తో ర్యాగింగ్ Ragging జరిగితే ఉక్కుపాదంతో అణచివేస్తారు అధికారులు అనే విషయం ఉండడం కోసం, కొంత భయం పెట్టడం కోసం ఒక వన్ వీక్ హాస్టల్ నుంచి మనం వాళ్ళని సస్పెండ్ చేయడం అనేది జరిగింది.
సార్, క్యాంపస్లో Ragging కమిటీ ఉందా?
Ragging కమిటీ ఉంది, దానికి dean academic audit chairman, co chairman, principal గారు ఇక్కడే ఉన్నారు, చైర్మన్ ఉంటారు. డిపార్ట్మెంట్ వైజ్ కమిటీలు ఉంటాయి. అసలు యాంటీ Ragging అంటే కమిటీలు ఉంటాయి, కమిటీలతో పాటు క్యాంపస్లో ఉంటాయి, కాలేజీలో ఉంటాయి, డిపార్ట్మెంట్. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు ఒక టీచరు ఒక స్టూడెంట్కి ఉన్నటువంటి సంబంధం చాలా అవినాభావ సంబంధం. ప్రతి టీచర్ కూడా సైన్స్, సోషల్ సైన్సు, తర్వాత ఫార్మసీ ఏదైనా కూడా కొన్ని మోరల్స్ అనేది తన పాఠ్యాంశాల్లో ఒక భాగంగా చేర్చవలసినటువంటి బాధ్యత, చెప్పవలసినటువంటి బాధ్యత తండ్రి పాత్ర ఆ క్లాస్లో ఉన్నటువంటి అధ్యాపక వర్గం మీద ఉంది. ఇది ఒక కమిటీ మీద మనం డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. ఒక మోరల్ ప్రిన్సిపల్ అనేది మనకు మన క్లాస్ రూమ్లోనే మనం దాన్ని ఆ ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం ఉంది. ఇది హైరార్కీలో మన యూనివర్సిటీ డిపార్ట్మెంట్ అని కాకుండా ప్రతి టీచర్ కూడా వాళ్ళకి అది చేయాలి. ఇది ఒక అమానుషమైన విషయం అని చెప్పడం కోసం కూడా వాళ్ళు ప్రయత్నం చేయాలి. ప్రతి విషయాన్ని మంచి చెడు సమాజంలో ఉన్న విషయాన్ని ఆ బాధ్యత ఒక టీచరే తీసుకోవాలి. అలాంటప్పుడు మనం నైతిక విలువలు ఉన్నటువంటి సమాజాన్ని మనం కోరుకోవచ్చు. కాబట్టి కాకతీయ యూనివర్సిటీ ఇప్పటివరకు కూడా జీరో Ragging ఉంది. అడపదడప ఒకటి రెండు సంఘటనలు మాకు వచ్చినా కూడా మా స్టాఫ్ మెంబర్స్, హాస్టల్ డైరెక్టర్స్ వాళ్ళ పేరెంట్స్ పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు సంస్కరించినటువంటి పద్ధతి కూడా కాకతీయ యూనివర్సిటీలో ఉంది. భవిష్యత్తులో కూడా ఆ కోణంతో మేము ఆలోచించి అలాంటి చర్యలు తీసుకుంటాం. మా చేయి జారినప్పుడు కఠినంగా కూడా శిక్షిస్తాం. అది
అంటే ఎనభై మంది ఎనభై మంది పిల్లలు హాస్టల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా హెచ్చరికలు చేస్తారా, సూచనలు చేస్తారా?
అది నిరంతర నిరంతరంగా కౌన్సిలింగ్ జరుగుతుంది.
అవగాహన కల్పిస్తాం.
కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ జరుగుతుంది. దాని మీద చేస్తాం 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 చేస్తాము. మొన్న ప్రతిదీ కూడా అది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ మాకు, అంతే. చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఒకటి చేయడం అనేది ఏంటంటే ఈ యొక్క నైతిక ప్రవర్తన అనేది లేదా Ragging, యాంటీ Ragging అనేది ఏంటంటే కేవలం ఆ విద్యార్థి కూడా కొంత నైతిక ప్రవర్తన కలిగి ఉండాలి. అధ్యాపకుడు కూడా ఎవ్రీ డే క్లాస్ తీసుకున్నప్పుడు సందర్భానుసారంగా దాన్ని జోడించి చెప్పాలి, సమాజంలో ఏ రకంగా మసులుకోవాలని. మూడో విషయం వచ్చేసరికి ఏంటంటే మన యూనివర్సిటీలో ఉన్నటువంటి నూటికి తొంభై శాతం మంది పేద విద్యార్థులు, తర్వాత పోతే ఆదివాసి కుటుంబాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు, తర్వాత పోతే వెనుకబడ్డ కులాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే అసలు నిజం చెప్పాలంటే ఈ Ragging కల్చర్ అనేది ఒక ఎలిట్ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు, అర్బనైజ్డ్ వాళ్ళకు ఇది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మన దగ్గర అంత పెద్ద సీరియస్గా ఏం లేదు, కానీ భయం పెట్టాలి. ఎందుకంటే ముందు జాగ్రత్తతోటి భయపెట్టాలనే ఉద్దేశంతో మనం ఆ చర్యకు చర్య తీసుకోవడం జరిగింది. అది కేవలం హాస్టల్కి వెళ్ళి సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా తెలవాలి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం.